ఓం శాంతి. ఈరోజు మురళి 8/2/2025. మధురమైన పిల్లలారా, మీరు ఈశ్వరీయ సందేశకులు, అందరి సమస్యలు తీర్చే సత్యమైన సైన్యము వంటివారు. సత్యమైన సైన్యము. మీరు అందరికీ శాంతినివ్వాలి. బాబా ఏమంటున్నారు? మీరు ఈశ్వరీయ సందేశకులు, అందరి సమస్యలను తీర్చే సత్యమైన సైన్యము, మీరందరికీ శాంతిని ఇవ్వాలి. ప్రశ్న: పిల్లలైన మిమ్మల్ని ఎవరన్నా శాంతి కావాలి అని అడిగితే వారికి ఏమని అర్థం చేయించాలి? బాబా అడుగుతున్నారు. జవాబు: మీకు ఇక్కడే శాంతి కావాలి అని బాబా అడుగుతున్నారని, మీకు ఇక్కడే శాంతి కావాలనా అని బాబా అడుగుతున్నారని చెప్పండి. ఇదేమీ శాంతిధామం కాదు, ఇక్కడ శాంతి ఉండదు. శాంతి శాంతిధామంలోనే ఉంటుంది. దాన్నే మూలవతనం అని కూడా అంటారు. ఆత్మకు శరీరం లేనప్పుడు శాంతి ఉంటుంది. సత్యుగంలో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉన్నాయి. బాబాయే వచ్చి ఈ వారసత్వాన్ని ఇస్తున్నారు. కావున మీరు బాబాను స్మృతి చెయ్యండి అని చెప్పాలి. బాబా శాంతి కావాలి అని ఎవరైనా మీ దగ్గరికి వచ్చి అడిగితే చెప్పండి, ఇక్కడ శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? ఇది దుఃఖధామము, శాంతిధామంలో అయితేనే శాంతి ఉంటుంది. అది మూలవతనమైంది. ఆత్మ శరీరం లేనప్పుడే ఆత్మకు శాంతి ఉంటుంది. సత్యుగంలో పవిత్రత ఉంటుంది కాబట్టి అక్కడ సుఖము శాంతి రెండూ ఉంటాయి. ఈ ప్రపంచం దుఃఖధామం, ఇక్కడ శాంతి ఉండదు, పవిత్రత ఉండదు. పరంధామంలో శాంతి ఉంటుంది, పవిత్రత ఉంటుంది, సుఖం ఉండదు. కానీ సత్యుగంలో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉంటాయి. అది బాబా చెప్తున్నారు, చెప్పండి అంటున్నారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేస్తున్నారు. మనలో ఆత్మ ఉంది అని మనుషులకు తెలుసు, జీవాత్మ అంటారు. బాబా అంటారు, ముందు మనం ఆత్మగానే ఉంటాం, ఆ తర్వాతనే ఇక్కడికి వచ్చి శరీరం తీసుకుంటాం. తమ ఆత్మను ఎవరూ చూడలేరు. అది చిన్న బిందువు, దాన్ని కండ్లతో చూసేటువంటి వస్తువు కాదు. కేవలం ఆత్మ ఉంది అని భావిస్తారు. ఏ విధంగా ఆత్మ ఉంది అని తెలుసుకున్నారో, ఆత్మను ఎప్పుడూ చూడలేదో, అలాగే పరంపిత పరమాత్మ గురించి కూడా అతడు ఉన్నతోన్నతమైన ఆత్మ అనగా పరమాత్మ. కానీ పరమాత్మని ఎవ్వరూ చూడలేరు. స్వయాన్ని చూడలేరు, పరమాత్ముణ్ణి చూడలేదు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది అని అంటారే కానీ యథార్థంగా వారికి తెలీదు. 84 లక్షల యోనిల్లో అని కూడా అంటారు. కానీ వాస్తవానికి అది 84 జన్మలే. ఏ ఏ ఆత్మలు ఎన్నెన్ని జన్మలు తీసుకుంటాయో కూడా వారికి తెలియదు. ఆత్మ తన తండ్రిని చూడకుండానే, యథార్థంగా తెలుసుకోకుండానే పిలుస్తూ ఉంటుంది. మొట్టమొదట ఆత్మ గురించి యథార్థ రీతిగా తెలుసుకున్నాకే తండ్రి గురించి తెలుసుకుంటారు. మరి స్వయాన్ని గురించి ఎవరు తెలియచేస్తారు? స్వయం గురించి తెలియచేసే వాళ్ళు ఎవరు? స్వయం పరంపిత పరమాత్మ మాత్రమే తెలియచేయగలరు. దీన్నే సెల్ఫ్ రియలైజేషన్ అంటారు. బాబా వచ్చి మనకు స్వయం యొక్క అనుభూతిని చేయిస్తున్నారు. తద్వారా పరమాత్మ అనుభూతి అనేది కలుగుతుంది. బాబా తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. ఆత్మ అంటే ఏమిటి, ఆత్మ ఎలా ఉంటుంది, ఎక్కడి నుండి వస్తుంది, ఎలా జన్మ తీసుకుంటుంది, ఇంత చిన్న ఆత్మలో 84 జన్మల పాత్ర ఎలా నిండి ఉంది, ఈ విషయాలు ఎవ్వరికీ తెలియదు. స్వయాన్ని గురించి తెలుసుకోలేదు, తండ్రి గురించి కూడా తెలియదు. ఈ లక్ష్మీనారాయణులు కూడా మనుష్యులే కదా, మరి వీరు ఆ పదవిని ఎలా పొందారు, ఇది కూడా ఎవరికీ తెలియదు. లక్ష్మీనారాయణలను చూస్తున్నారు, అయితే లక్ష్మీనారాయణల మందిరాలను బిర్లా టాటా కట్టిస్తారు, వాళ్ళకి ఆ పదవి ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా ఎవరికీ తెలియదు. మరి ఈ విషయాల గురించి మనుషులే తెలుసుకోవాలి కదా. వీరు వైకుంఠానికి అధిపతులు లక్ష్మీనారాయణులు, కానీ వీరు ఆ ఆధిపత్యాన్ని ఎలా తీసుకున్నారు, ఆ రాజ్యాన్ని ఎలా తీసుకున్నారు, ఎవరితో తీసుకున్నారు, మళ్ళీ వీరు ఎక్కడికి వెళ్ళారు, ఇవేవి వాళ్లకు తెలియదు. మీరిప్పుడు అన్నీ తెలుసుకున్నారు, మీకు కూడా ముందు ఇంకేమీ తెలియవు, మనకేమీ తెలియవు కదా ముందు ఇవన్నీ. చిన్న పిల్లవాడికి మొట్టమొదట బ్యారిస్టర్ అంటే ఏమిటో తెలుస్తుందా ఏమైనా? కానీ చదువుకుంటూ చదువుకుంటూ లాయర్గా అయిపోతారు, బ్యారిస్టర్గా. అలాగే ఈ లక్ష్మీనారాయణలకు కూడా తమ చదువు ద్వారానే అలా అయ్యారు అనేది తెలీదు. తర్వాత తర్వాత తెలుసుకుంటారు. బాబా అంటారు, సత్యుగంలో దేవతా పదవి పొందిన తర్వాత మేము ఎట్లా అయినామనేది వాళ్ళకు తెలియదు. ఇప్పుడు మనకు తెలుస్తుంది, చదువుతా చదువుతా మేము మానవుల నుంచి దేవమానవులుగా. అందుకే చెప్తారు కదా, నరుడే నారాయణుడు, మానవుడే మాధవుడు. ఎలా కాగలరు అనేది ఎక్కడా చెప్పలేదు. కానీ బాబా కూర్చొని ఇప్పుడు రోజు చదువు నేర్పిస్తున్నారు. బాబా అంటున్నారు, ఎవరికీ తెలీదు. అందులో పేరు మార్చేసినారు. శివ జయంతిని కూడా జరుపుకుంటారు. శివబాబా వచ్చి మిమ్మల్ని కృష్ణపురికి యజమానులుగా తయారు చేస్తున్నారు. కృష్ణుడు స్వర్గానికి యజమాని, కానీ వారికి స్వర్గం గురించి తెలీదు. తెలిస్తే కృష్ణుడు ద్వాపర యుగంలో గీత వినిపించినాడు అని ఎందుకంటారు?
గీత వినిపించినాక మళ్ళీ వచ్చే యుగం బాగుండాలి కదా. ద్వాపర యుగం తర్వాత వచ్చే యుగం కలియుగం ఇంకా నరకంగా మారిపోయింది. గీత విన్నాక సత్యుగం రావాలి కదా, కృతయుగం. అంత కష్టపడి కృష్ణుడు భగవద్గీత అని చెప్తే ఇవన్నీ అర్థం చేసుకోలేరు ఎవరు. కృష్ణుణ్ణి ద్వాపర యుగంలోకి తీసుకెళ్లారు. లక్ష్మీనారాయణలను సత్యుగంలో, రాముణ్ణి త్రేతాయుగంలో చూపించారు. లక్ష్మీనారాయణల రాజ్యంలో ఉపద్రవాలు ఏవీ చూపించరు. లక్ష్మీనారాయణ రాజ్యంలో ఉపద్రవాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏం రావు. అందుకే బాబా అంటున్నారు, లక్ష్మీనారాయణల రాజ్యంలో ఉపద్రవాలే ఉండవు. ఎందుకంటే అది ప్రేమ, పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉన్న రాజ్యం కదా. అందుకు అక్కడ ఏదీ ఉండదు. అందుకే బాబా వచ్చి మనకిప్పుడు ఈ అన్ని విషయాలు తెలిపిస్తున్నారు. పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉంటాయి ఆ రాజ్యంలో. రాధాకృష్ణులే మళ్ళీ లక్ష్మీనారాయణలుగా అవుతారని ఎవ్వరికీ తెలియదు. పూర్తి అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. అజ్ఞానాన్ని అంధకారం అంటారు, దెబ్బలు తింటారు, ప్రకాశం ఉండదు. జ్ఞానాన్ని ప్రకాశం అంటారు. ఇప్పుడు ఆ ప్రకాశాన్ని బాబాయే వచ్చి నింపుతున్నారు. జ్ఞానాన్ని పగలని, భక్తిని రాత్రని అంటారు. ఈ భక్తి మార్గం జన్మ జన్మాంతరాలుగా జరుగుతోంది. మెట్లు దిగుతూ వచ్చారు, కళలు తగ్గుతూ పోతాయి. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు ఏ విధంగా బాబా ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఇల్లు ప్రారంభంలో కొత్తగా ఉంటుంది, తర్వాత తర్వాత ఏమవుతుంది? దినప్రతిదినము పాతగా అవుతూ పోతుంది, ఆయుష్ తగ్గుతూ పోతుంది. బాబా అంటారు, ముక్కాలు భాగం పాతదయ్యాక దాన్ని పాతిల్లు అంటారు. వీరు అందరికీ తండ్రి అని, వారే అందరికీ సద్గతినిస్తారని, సర్వుల కోసం చదువుని కూడా చదివిస్తారని పిల్లలకు ముందు నిశ్చయం ఏర్పడాలి. నిశ్చయ బుద్ధి విజయంతి. సర్వులను ముక్తిధామానికి తీసుకెళ్తారు. మీ వద్ద లక్ష్యం ఉంది. మీరు ఈ చదువుని చదివి వెళ్ళి మీ ఆసనం పైన కూర్చుంటారు, లక్ష్మీనారాయణల సింహాసనం పైన. మిగిలిన వాళ్ళందరినీ ముక్తిధామానికి తీసుకెళ్తాను. సత్యుగంలో అనేక ధర్మాలు ఉండవు. మీరు చక్రం గురించి అర్థం చేయించేటప్పుడు ఈ విధంగా చెప్పాలి. ఆ సమయంలో మిగిలిన ఆత్మలన్నీ నిరాకార ప్రపంచంలో ఉంటాయి. బాబా అంటారు, ఈ ఆకాశం కూడా ఒక తత్వమే, పంచతత్వాల్లో ఒకటి. వాయువుని కూడా వాయువు అంటారు, ఆకాశంని ఆకాశం అంటారు. మనుష్యులు వాయువులోను గాలిలోను ఆకాశంలోను భగవంతుడున్నారని భావిస్తారు. అందుకే వాయుదేవతాయ నమః అంటారు కదా.
జలదేవత, వాయుదేవత, భూదేవత, భూదేవి చెప్తారు, గంగామాత. ఇప్పుడు బాబా కూర్చొని అన్ని విషయాలను అర్థం చేయిస్తున్నారు. బాబా వచ్చి జన్మ తీసుకుంటారు, మరి మిమ్మల్ని చదివించేది ఎవరు? బాబాయే ఆత్మిక టీచర్గా మిమ్మల్ని చదివిస్తున్నారు. బాగా చదువుకొని ఈ చదువుని పూర్తి చేస్తే అప్పుడు బాబా తనతో పాటు తీసుకెళ్తారు. ఆ తర్వాత మీరు మళ్ళీ పాత్రను అభినయించేందుకు వస్తారు సత్యుగంలోకి. సత్యుగంలోకి మొట్టమొదట మీరే వస్తారు. ఇప్పుడు మళ్ళీ అన్ని జన్మల అంతిమంలోకి వచ్చి చేరుకున్నారు. మళ్ళీ ప్రారంభంలో కూడా వస్తారు. బాబా అంటారు, ఇప్పుడు యోగంలో పరుగులు పెట్టండి అని బాబా అంటున్నారు. బాబాను బాగా స్మృతి చెయ్యండి, యోగంలో పరుగులు పెట్టండి, బాబాను బాగా స్మృతి చేయండి. అలాగే ఇతరులకు కూడా అర్థం చేయించండి. లేకపోతే ఇంతమందిని ఎవరు చదివిస్తారు? మీరు బాబాను తప్పకుండా బాబాకు సహయోగులుగా అవుతారు కదా. ఈశ్వరీయ సందేశకులు అనే పేరు కూడా ఉంది. ఆంగ్లంలో శాల్వేషన్ ఆర్మీ అంటారు ఇంగ్లీష్లో. ఏం శాల్వేషన్ చేస్తారు? అందరూ శాంతి కావాలి అని అంటారు. ప్రపంచంలోని వాళ్ళు ఎవ్వరూ శాంతిని ఇవ్వలేరు. శాంతి కావాలి అని కోరుకునే వారిని మీకు ఇప్పుడే శాంతి కావాలా అని బాబా అడుగుతున్నారని చెప్పండి. ఆత్మలు శాంతిగా ఉండేందుకు ఇది శాంతిధామం కాదు. శరీరం ఉందంటే శాంతిగా ఉండలేరు. శరీరం లేకపోతే ఆత్మ శాంతిగా ఉంటుంది. బాబాయే వచ్చి ఈ వారసత్వాన్ని ఇస్తున్నారు. అర్థం చేయించేందుకు కూడా మీలో చాలా ఉపాయం ఉండాలి. ప్రదర్శనలో నిల్చుకొని అందరూ చెప్పేది వింటే ఎన్నో తప్పులు బయటపడతాయి. ఎందుకంటే అర్థం చేయించే వాళ్ళు కూడా నంబర్ వారుగా ఉన్నారు. అందరూ ఒకేలాగా ఉంటే ఫలానా వాళ్ళు వచ్చి భాషణం ఇస్తే బాగుంటుందని బ్రాహ్మణి ఎందుకు రాస్తుంది? అరే మీరు కూడా బ్రాహ్మణులే కదా. బాబా ఫలానా వాళ్ళు మాకన్నా తెలివైన వాళ్ళు అని అంటారు. తమ తెలివితేటల ద్వారానే మనుష్యులు పదవులను పొందుతారు కదా. నంబర్ వారుగా అయితే ఉన్నారు. పరీక్షలు ఫలితాలు వెలువడినప్పుడు దానంతట అదే సాక్షాత్కారం అవుతుంది. అంతిమంలో నేను శ్రీమతం పైన నడవలేదే అని అప్పుడు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఇక ఏ వికర్మలు చెయ్యకండి అని బాబా అంటున్నారు. పదవి పొందాలంటే వికర్మలను, వికల్పాలను, సంకల్పాలనే, చెడు సంకల్పాలను, వ్యర్థ సంకల్పాలను చేయకూడదు. ఏ దేహదారి పైన మోహం పెట్టుకోవద్దండి. ఇది పంచతత్వాలతో తయారైన శరీరం.
పంచతత్వాలను పూజించాల్సిన అవసరం లేదు, స్మృతి చేయాల్సిన అవసరము లేదు. ఈ కండ్ల ద్వారా చూస్తే చూడండి, కానీ బాబాను మాత్రమే స్మృతి చేయాలి. పంచతత్వాలకు అధిపతి ఎవరు? బాబా కదా. ఇప్పుడు ఆత్మకు జ్ఞానం లభించింది. ఇప్పుడు మనం వాపస్ ఇంటికి వెళ్ళాలి. ఆ తర్వాత మళ్ళీ వైకుంఠంలో వస్తాం, స్వర్గంలో వస్తాం. ఆత్మను అర్థం చేసుకోగలరే కానీ చూడలేరు. అలాగే ఇది కూడా అర్థం చేసుకోగలరు. దివ్య దృష్టి ద్వారా ఇంటిని మరియు స్వర్గాన్ని కూడా చూడొచ్చు సాక్షాత్కారం ద్వారా. పిల్లలు మన్మనాభవ మరియు మధ్యాజీభవ అంటారు. అనగా విష్ణువు లేదా లక్ష్మీనారాయణలను చూడండి అని అర్థం. ఇదే మీ లక్ష్యం. ఇప్పుడు మనం స్వర్గంలోకి వెళ్ళాలని పిల్లలైన మీకు తెలుసు. అలాగే మిగిలిన వాళ్ళందరూ ముక్తిధామంలోకి వెళ్తారు. అందరూ సత్యుగంలోకైతే రాలేరు కదా. మీ ధర్మం దేవతా ధర్మం, అదే ఇప్పుడు మనుష్య ధర్మంగా మారిపోయింది. సనాతన ధర్మం అంటారు దాన్ని. మూలవతనంలో మనుష్యులు ఉండరు. ఇది మనుష్య సృష్టి మనుష్యులే తమోప్రధానంగా, మనుష్యులే సతోప్రధానంగా అవుతారు. మీరు ముందు శూద్రవర్ణంలో ఉండేవాళ్ళు, ఇప్పుడు బ్రాహ్మణ వర్ణం లేకొచ్చారు. ఈ వర్ణాలు కేవలం భారతవాసుల కోసమే ఉన్నాయి. బ్రాహ్మణ వంశం, సూర్యవంశమని ఏ ఇతర ధర్మాల్లోనూ అనరు. ఈ సమయంలో అందరూ శూద్రవర్ణంలో ఉన్నారు, అందరూ శిథిలావస్థకు చేరుకున్నారు. మీరు పాతగా అయిన కారణంగా మొత్తం వృక్షమంతా శిథిలావస్థలో తమోప్రధానంగా తయారైంది. ఇప్పుడు మొత్తం వృక్షమంతా సతోప్రధానంగా తయారవ్వాలి కదా, అంతే కదా. పునరావృత్తి తప్పకుండా అవుతుంది. మళ్ళీ తిరిగి సతోప్రధానంగా కానే కావాలి. సతోప్రధాన కొత్త వృక్షంలో కేవలం దేవీ దేవతా ధర్మం వారు మాత్రమే ఉంటారు. మళ్ళీ వీరు సూర్యవంశీయుల నుండి చంద్రవంశీయులుగా తయారవుతారు. పునర్జన్మలైతే తీసుకుంటారు కదా. ఆ తర్వాత వైశ్యవంశీయులుగా, శూద్రవంశీయులుగా తయారవుతారు. ఈ విషయాలన్నీ కొత్త విషయాలు. మనల్ని చదివించేది జ్ఞానసాగరుడు, అతడే పతిత పావనుడు, సర్వుల సద్గతిదాత. మీకు నేను జ్ఞానాన్ని ఇస్తాను, దానితో మీరు దేవీదేవతలుగా అవుతారు. ఆ తర్వాత ఈ జ్ఞానం ఉండదు. అజ్ఞానులకు జ్ఞానం ఇవ్వడం జరుగుతుంది. మనుషులందరూ ఇప్పుడు అజ్ఞాన అంధకారంలో ఉన్నారు, మీరు ప్రకాశంలో ఉన్నారు. ఇతడి 84 జన్మల కథ మీకు తెలుసు. పిల్లలైన మీకు జ్ఞానమంతా ఉంది. అసలు భగవంతుడు ఈ స్థితిని ఎందుకు ఈ సృష్టిని ఎందుకు రచించారు అంటారు. పాపం తెలియక ఈ సృష్టిని ఎందుకు రచించినాడు భగవంతుడు అని అంటారు. అర్థం చేసుకుంటే మళ్ళీ భగవంతుడి సృష్టి ఎంత సుందరమైనది అని అర్థం చేసుకుంటే ఆ ప్రశ్నలు రావు. అందుకే భగవంతుడి సృష్టిని ఎందుకు రచించినారు అని అడుగుతారు. దుఃఖాన్ని సహించలేక, భగవంతుని గురించి తెలుసుకోలేక ఆ విధంగా చెప్పడం జరుగుతుంది. అందుకే బాబా అంటున్నారు, ఇది సత్యుగము, సత్వప్రధానమైన సృష్టి ఉండేది, సత్యుగం సుఖమైన సృష్టి ఉండేది, దాన్ని రచించినారు బాబా. ఈ దుఃఖమయమైన ప్రపంచాన్ని అదంతకదే మనం తమోప్రధానంగా అయిన కారణంగా అవుతుంది. అందుకే బాబా అంటున్నారు, సర్వుల సద్గతి దాత ఒక్క బాబాని. ఈ సృష్టిని ఎందుకు రచించినారు అని అడుగుతారు. దీని నుండి మోక్షం లభించదా, దుఃఖాన్ని సహించలేక ఆ విధంగా చెప్తారు. దీనికి మోక్షం లభించదా అని అంటారు మనుష్యులు. అరే, ఇది అనాది అవినాశి డ్రామా. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. ఇందులో చింతించాల్సిన అవసరమేముంది? ఆత్మ వెళ్ళి ఇంకొక పాత్రను అభినయిస్తుంది. పోయిన వస్తువు దొరికే అవకాశం ఉంటే ఏడవడంలో అర్థమేముంది? తిరిగి రానటువంటి ఆత్మ గురించి ఏడవడం వల్ల ఉపయోగం ఏముంది? బాబా ఎంత క్లారిటీగా చెప్తున్నారు చూడండి. ఆత్మ వాపస్ రానే రాదు అన్నప్పుడు ఏడ్చేదాని కారణంగా లాభం ఏముంది అంటున్నారు బాబా. కానీ దాని గురించి తెలియదు కదా, అందుకే ఏడవడం జరుగుతుంది. మోహం కదా. ఇప్పుడు మీరందరూ మోహమును జయించాలి. శ్మశానం పైన మోహమేముంటుంది? అందులో అంతా దుఃఖమే దుఃఖం. ఈరోజు పిల్లలుగా ఉన్నవారు రేపు పెద్దగా పెరిగాక తండ్రి పరువును తీసేందుకు కూడా ఆలస్యం చెయ్యరు, తండ్రితో కూడా పోట్లాడతారు. అట్లా అయిపోయింది ప్రపంచం. అందుకే బాబా చెప్పాల్సి పడుతుంది, తండ్రితో కూడా పోట్లాడేటువంటి సృష్టి తయారైపోయింది. అందుకే బాబా అంటున్నారు, ఇందులో అంతా దుఃఖమే దుఃఖం. ఈరోజు పిల్లలుగా ఉన్నవారు రేపు పెద్దగా పెరిగాక తండ్రి పరువును తీసేందుకు కూడా ఆలస్యం చేయరు, తండ్రితో కూడా పోట్లాడతారు. అందుకే దీన్ని అనాథల ప్రపంచము అంటారు. వారికి శిక్షణ ఇచ్చేందుకు కూడా ఎవ్వరూ లేరు. ఇటువంటి పరిస్థితిని బాబా ఎప్పుడైతే చూస్తారో అప్పుడు సంపన్నులుగా చేసేందుకు బాబా వస్తారు. బాబాయే వచ్చి అందరినీ సనాథలుగా చేస్తారు, అనాథల నుంచి సనాథలుగా చేస్తారు. అందుకే అనాథో దైవరక్షక అంటారు. బాబా వచ్చి అన్ని గొడవల్ని సమాప్తం చేస్తారు. సత్యుగంలో గొడవలే ఉండవు. ప్రపంచంలోని గొడవలన్నింటినీ బాబా సమాప్తం చేసేస్తారు. ఆ తర్వాత జయ జయ ధ్వనులు ఏర్పడతాయి. ఇక్కడ మాతలు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు వీరిని పాదదాసి అని కూడా అంటారు. ప్రపంచంలో వాళ్ళు నారి పాదదాసి అంటారు. కానీ తప్పు కదా అది. అన్నయ్యలకి ఎంత గౌరవం ఉందో అక్కయ్యలకు కూడా అంతే గౌరవం అనేది ఉంది. ఇది తెలియక ఆ విధంగా చెప్తారు.
పాదదాసి అని చెప్పినందుకే ఆ విధంగా మారుతా మారుతా ప్రపంచంలో హీన దృష్టితో అందరినీ చూస్తూ వచ్చినారు. అందుకే బాబా అంటున్నారు ఇక్కడ, ఎప్పుడైతే చూస్తారో అప్పుడు సంపన్నులుగా చేసేందుకు బాబా వస్తారు. పాదదాసిగా చూసినప్పుడు, ఇటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు బాబా అంటున్నారు, వాళ్ళు వీరిని పాదదాసి అని కూడా అంటారు. కంకణం కట్టేటప్పుడు పతియే నీకు ఈశ్వరుడు, గురువు, సర్వస్వము అని ప్రతిజ్ఞ చేయిస్తారు. మొదట మిస్టర్, ఆ తర్వాత మిస్సెస్ అంటారు. బాబా వచ్చి మాతలను ముందుంచినారు, మాతలపైన కలశాన్ని పెట్టినారు, మాతల్ని ముందుంచినారు బాబా. ఎంత గౌరవం ఇస్తారు బాబా, మాతల్ని ముందుంచుతారు. మీ పైన ఎవ్వరూ విజయం పొందలేరు. బాబా మీకు నియమాలన్నింటినీ తెలియచేస్తున్నారు. మోహాన్ని జయించిన రాజు కథ కూడా ఉంది కదా బాబా అంటున్నారు. అవన్నీ తయారు చేసిన కథలు. సత్యుగంలో అకాల మృత్యువే ఉండదు. సమయానుసారంగా ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటారు. ఇప్పుడు ఇక ఈ పాత శరీరం వృద్ధావస్థకు చేరుకుంది, మళ్ళీ వెళ్ళి కొత్త శరీరాన్ని తీసుకోవాలి అనుకుంటారు సత్యుగంలో. మళ్ళీ చిన్న పిల్లవాడిగా జన్మిస్తాను అని ముందే సాక్షాత్కారం అవుతుంది. సంతోషంగా శరీరాన్ని వదిలేస్తారు. కానీ ఇక్కడ ఎంత వృద్ధులైనా రోగులుగా తయారైనా శరీరాన్ని వదిలేయడమే మంచిది అని అర్థం చేసుకున్నా మళ్ళీ చనిపోయేటప్పుడు తప్పకుండా ఏడుస్తారు. ఇప్పుడు మీరు ఎప్పుడూ ఏడవాల్సిన అవసరమే లేని చోటుకు వెళ్తున్నారు. అక్కడ సంతోషమే సంతోషం ఉంటుంది. మీకెంత అపారమైన సంతోషం ఉండాలి. అరే, మనము విశ్వానికే యజమానులుగా అవుతున్నాం. భారతదేశం ఒకప్పుడు మొత్తం విశ్వానికే ఆధిపత్యంగా ఉండేది. ఇప్పుడు ముక్కలు ముక్కలుగా అయిపోయింది, అన్నీ డివైడే. మీరే పూజ్యులైన దేవీ దేవతలుగా ఉండేవాళ్ళు, మళ్ళీ పూజారీలుగా తయారయ్యారు. తానే పూజ్యుడిగా తానే పూజారిగా భగవంతుడు కారు. ఆయన జనమరణ చక్రాలేకే రారు కదా. అతడు కూడా పూజారిగా అయిపోతే మరి పూజ్యులుగా ఎవరు తయారు చేస్తారు? డ్రామాలో బాబా పాత్రయే వేరు. జ్ఞానసాగరుడు ఒక్కడే, అతడికి ఎంతో మహిమ ఉంది. జ్ఞానసాగరుడు సద్గతినిచ్చేందుకు తానే వచ్చి జ్ఞానాన్ని వినిపించాలి కదా. కావున తప్పక ఇక్కడికే రావాల్సి ఉంటుంది. అసలు మిమ్మల్ని చదివించేది ఎవరో మొట్టమొదట బుద్ధిలో కూర్చోబెట్టండి. బాబా స్వయం భగవంతుడు చదివిస్తున్నారు అనేది అందరికీ అర్థం కావాలి. త్రిమూర్తి సృష్టి చక్రము మరియు కల్పవృక్షం ఈ మూడు ముఖ్యమైన చిత్రాలు.
కల్పవృక్షాన్ని చూస్తూనే మేం ఫలానా ధర్మానికి చెందిన వాళ్ళమని, ఈ ధర్మం ద్వారా సత్యుగంలోకి రాలేమని వారు వెంటనే అర్థం చేసుకుంటారు. ఈ చక్రం చాలా పెద్దగా ఉండాలి. సృష్టి చక్ర చిత్రం పెద్దగా ఉంది కదా, మన మ్యూజియంలో చాలా పెద్దగా ఉంది, 10 బై 12 సైజులో ఉంది. అందులో పూర్తిగా రాసి ఉండాలి. శివబాబా బ్రహ్మ ద్వారా దేవతా ధర్మమును అనగా కొత్త ప్రపంచ స్థాపన, శంకరుని ద్వారా పాత ప్రపంచ వినాశనం. త్రిమూర్తి పిక్చర్ కూడా ఉంది కదా, వినాశనము శంకరుని ద్వారా చేపిస్తున్నారు, విష్ణువు ద్వారా కొత్త ప్రపంచ పాలన చేయిస్తున్నారని నిరూపించాలి. బ్రహ్మయే విష్ణువుగా, విష్ణువే బ్రహ్మగా అవుతారు. ఇద్దరికీ సంబంధం ఉంది కదా, వాళ్ళే వీళ్ళు, వీళ్ళే వాళ్ళు. బ్రహ్మ సరస్వతులే లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఎక్కేందుకు ఒక జన్మ పడుతుంది, దిగేందుకు 84 జన్మలు పడుతుంది. మామూలుగా అయితే మెట్లు దిగాలంటే సహజం, ఎక్కాలంటే కష్టం. ఇక్కడ ఎక్కాలంటే సహజం, ఒక్క జన్మలో బాబా వచ్చి మనల్ని పైకి ఎక్కిపిస్తారు. కానీ మెట్లు దిగాలంటే 84 జన్మల డ్యూరేషన్ చాలా టైము పడుతుంది. బాబా అంటున్నారు, మళ్ళీ దిగేందుకు 84 జన్మలు పడుతుంది. ఇప్పుడు బాబా అంటారు, ఆ వేద శాస్త్రాలు సత్యమైనవా, నేను చెప్పేది సత్యమైనదా అని బాబా అడుగుతున్నారు. సత్యమైన సత్యనారాయణ కథను నేనే వినిపిస్తాను. సత్యమైన బాబా ద్వారా సత్యనారాయణగా తయారవుతున్నామని ఇప్పుడు మీకు నిశ్చయం ఉంది. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, మనుషులను ఎప్పుడూ తండ్రి, టీచర్, గురువు అన్నారు. మూడు రూపాల్లోనూ ఉండరు మనుష్యులు. గురువుని ఎవరన్నా బాబా లేదా టీచర్ అని అంటారా? కానీ ఇక్కడ శివబాబా వద్ద జన్మ తీసుకుంటూనే శివబాబా మిమ్మల్ని చదివిస్తున్నారు. అలాగే మిమ్మల్ని తన తోడుగా కూడా తీసుకెళ్తారు. మరి తండ్రి, టీచర్, సద్గురువు అయినారు. ఆ విధంగా పిలువబడే మనుషులు ఎవ్వరూ లేదు. అందరికీ ఒకే తండ్రి ఉన్నారు. వారినే సుప్రీం ఫాదర్, పరంపిత పరమాత్మ అంటారు. లౌకిక తండ్రిని పరంపిత పరమాత్మ అనరు. అందరూ ఆ తండ్రినే స్మృతి చేస్తారు. దుఃఖంలో ఉన్నప్పుడు అందరూ గుర్తు చేసుకుంటారు, సుఖంలో ఉన్నప్పుడు మర్చిపోతారు. కావున ఆ తండ్రియే వచ్చి స్వర్గానికి యజమానులుగా మనల్ని తయారు చేస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते, नमस्ते, नमस्ते बाबा, नमस्ते। Thank you Baba, thank you.
సారాంశం: పంచతత్వాలతో తయారు చేయబడిన ఈ శరీరాలను చూస్తున్నా కానీ స్మృతిని బాబాపైనే ఉంచాలి. ఏ దేహదారిపైన మోహాన్ని పెట్టుకోకూడదు. వికర్మలు ఏవీ చెయ్యకూడదు. ఈ రచింపబడి ఉన్న డ్రామాలో ప్రతి ఆత్మకు అనాది అయిన పాత్ర లభించింది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. కావున ఎవరన్నా శరీరం వదిలితే చింతించకూడదు. మోహం పైన విజయాన్ని పొందాలి. మోహజీత్ రాజుగా కావాలంటే మోహం పైన విజయాన్ని పొందాలి. వరదానం: సంపూర్ణ ఆహుతి ద్వారా పరివర్తన సమారోహాన్ని జరుపుకునే దృఢ సంకల్పధారిగా కండి. వివరణ: భూమి బద్దలైనా ధర్మాన్ని వదలకూడదు అనే సామెత ఉన్నట్లు ఎటువంటి పరిస్థితులు వచ్చినా, మాయ యొక్క మహావీర రూపం మీ ముందుకొచ్చినా కానీ మీ ధారణలు పోకూడదు. అందుకే సంపూర్ణ ఆహుతి ద్వారా పరివర్తన సమారోహాన్ని జరుపుకోవాల. సంపూర్ణ ఆహుతి కావాల. ధారణామూర్తులే సంపూర్ణ ఆహుతి అవుతారు. మీ ముందుకొచ్చినా మీ ధారణ పోకూడదు. సంకల్పం ద్వారా త్యాగం చేసిన వ్యర్థమైన వస్తువులు సంకల్పంతో కూడా స్వీకరించకూడదు. సదా మీ శ్రేష్ఠ స్వమానము, శ్రేష్ఠ స్థితి, శ్రేష్ఠ స్మృతి, శ్రేష్ఠ జీవితం ద్వారా, సమర్థ స్వరూపం ద్వారా శ్రేష్టమైన పాత్రను అభినయించే శ్రేష్టత యొక్క ఆటను ఆడుతూ ఉండండి. ఎంత బాగా చెప్తున్నారు చూడండి. శ్రేష్టమైన స్వమానంలో ఉంటూ, స్మృతిలో ఉంటూ, జీవితాన్ని గడుపుతూ, సమర్థంగా ఉంటూ, శ్రేష్ఠ పాత్రను అభినయిస్తూ ఈ ఆటని, శ్రేష్టమైన ఆటను ఆడుతూ ఉండండి. బలహీనతలతో కూడిన అన్ని ఆటల్ని సమాప్తం చేసేయాలి. ఎప్పుడైతే ఇటువంటి సంపూర్ణ ఆహుతి యొక్క సంలగ్నం దృఢంగా ఉంటుందో అప్పుడు పరివర్తన సమారోహం జరుగుతుంది. ఇప్పుడు ఈ సమారోహం తారీఖుని సంఘటిత రూపంలో నిశ్చితం చేయండి. స్లోగన్: విలువైన వజ్రంగా అయ్యి మీ వైబ్రేషన్ల ప్రకాశాన్ని విశ్వంలో వ్యాపింపచేయండి. అవ్యక్త సూచనలు. ఈ నెల అవ్యక్త సూచన యొక్క హెడ్లైన్: ఏకాంత ప్రియులుగా ఐకమత్యాన్ని కలిగి ఏకాగ్రతను ధారణ చేయండి. ఈరోజు అవ్యక్త సూచన: సాధారణ సేవలు ఏమంత పెద్ద విషయం కాదు, కానీ పాడైన వాటిని మంచిగా చేయడం, అనేకతలో ఐకమత్యమును తీసుకురావడం ఇది పెద్ద విషయం. ముందుగా ఒకే మతము, ఒకే బలము, ఒకే విశ్వాసము మరియు ఐకమత్యము. ఇది తోటివారితో సేవలో వాయుమండలంలో ఉండాలని బాప్దాదా అంటారు. ఇంపార్టెంట్ అది. సేవలేకొచ్చి అనైక్యత అయితే దానివల్ల లాభమేముంది? కాబట్టి అట్లాంటి సేవ చేసే బదులు శాంతిగా ఉండేది మేలు. ప్రశాంతంగా కూర్చొని ఐకమత్యంగా మన మనసులోని సంకల్పాలను ఐకమత్యంగా పెట్టుకోవాలి. ఐకమత్యమే మహాబలం. మనమే ఐకమత్యంగా లేకపోతే ఇంకా బయట వాళ్లకు మనం ఐకమత్యంగా ఉండమని ఎలా చెప్పగలుగుతాం? అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.